Kakinada rural Achampet Amaravati mini goods owners drivers union ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. కాకినాడ ఎంపీ వంగ గీతా విశ్వనాథ ఇంటి ముందు గూడ్స్ వ్యాన్లతో ఆందోళన నిర్వహించారు. అనంతరం ఎంపీకి వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా యూనియన్ అధ్యక్షులు నాగరాజు గత మూడు రోజులుగా తమ యూనియన్ సభ్యులకు కాకినాడలో ఏ సంస్థలు లోడింగ్ ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారన్నారు. దుర్గా మినీ గూడ్స్ యూనియన్ సభ్యుల ఒత్తిళ్లతో స్థానిక శాసనసభ్యులు తమకు లోడింగ్ ఇవ్వకుండా అడ్డుకుంటున్నారని ఆరోపించారు. ఎవరెన్ని ప్రలోభాలకు గురి చేసినా తమ యూనియన్లని తామే నడుపుకుంటామని తెలిపారు. తమ సమస్యలు తీర్చేంత వరకు పోరాటం చేస్తామన్నారు.
ముఖ్య విషయం ఏంటంటే వీళ్ళ గతంలో సర్పవరం జంక్షన్ లో ఉన్న ఆ యూనియన్ ఉండేవారట. వాళ్ళకి వీళ్ళకి పడక సెపరేట్గా అయిపోయి మేడం గారు కురసాల కన్నబాబు గారు గత ఐదు నెలల కిందట అచ్చంపేట జంక్షన్ లో వీళ్ళ ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగిందని మేడం గారు చెప్పారండి, వీళ్ళు చెప్పారు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఈ ఐదు నెలలు సాఫీగా సాగింది. ఈ మధ్యలో ఏమన్నారంటే మీరు అందరూ ఇందులో కలిసిపోవాలి, ఏంటి పాత యూనియన్లో కలిసిపోవాలంటే వీళ్ళు ఏమన్నారంటే కలిసిపోతే ఏమన్నా మమ్మల్ని అణచివేత గురి చేస్తున్నారు, మంచి కిరాయిలు ఏమన్నంటే వాళ్ళు చూసుకుంటున్నారు. కానీ ఈ రోజు ఏంటంటే కన్నబాబు గారు ఈ ఇద్దరు మీరు ఆ యూనియన్ ఈ యూనియన్ కూడా కలిసిపోండి అని ఆయన చెప్పడం, తర్వాత ఏమో ఫ్యాక్టరీలు ఫోన్ చేసి అమరావతి మినీ గుడిసెలకి ఎక్కడ కూడా మీరు ఆ ఫ్యాక్టరీలో వర్క్ ఇవ్వడానికి వీలు లేదని చెప్పారని వీళ్ళు వీళ్ళు చెప్తున్నారండి. దాని గురించి ఏంటంటే సార్ దగ్గరికి వెళ్దామని వచ్చాం, సార్ విజయవాడ వెళ్ళారట. ఈ రోజు మేడం గారితో ఇది విన్నవించుకున్నాం. మేడం గారు ఏం చెప్పారంటే కన్నబాబు గారితో మాట్లాడి దీని మీద పూర్తి పూర్తిగా అన్ని తెలుసుకుని నేను వీళ్ళకందరికీ న్యాయం చేస్తానని ఆయన చెప్పడం జరిగింది.
మరి మాకు అనేకమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు రుబాబులు చేస్తున్నారండి. దుర్గా మినీ గూడ్స్ నుంచి వ్యాన్లు వేసుకుని వచ్చి మా వ్యాన్లు ఆపుతున్నారండి. ఒకవేళ వ్యాన్ తీస్తానంటే కొట్టి అంత ప్రయత్నం కూడా మమ్మల్ని చేస్తున్నారండి. అందుకని మేము వ్యాన్లు కూడా తీయట్లేదు. నేను ఈవేళ అసలు తీయలేదండి, మొన్న నుంచి ఆపుతున్నారండి. ఈవేళకి మూడో రోజు జరిగింది. మేము ఫైనాన్స్ రూపంలో తెచ్చుకున్నటువంటి వ్యాన్లు అండి ఇవన్నీ కూడా నెలకి ఇరవై వేల రూపాయలు కట్టుకోవాలి. రోడ్డు మీద తిరుగుతున్నాం.
ఎన్ని ఎన్ని ఉన్నాయి మొత్తం?
సంవత్సరానికి సంవత్సరానికి నలభై వేల రూపాయలు రికార్డుగా అవుతుందండి.
ఎన్ని ఉన్నాయండి? ఎంతమంది అండి? ఎంతమంది ఉంటారు మీ యూనియన్లో?
మా యూనియన్లో ఇంచుమించుగా అరవై నుంచి డెబ్బై మంది మేము ఉన్నామండి. అందుకని మాకు న్యాయం సమకూర్చవలసిందిగా కోరుతున్నాం.